హలో అండి అందరికీ. పిల్లలకి బ్రెడ్ జామ్ అంటే చాలా ఇష్టం ఉంటుంది. అదిగాక మనం ఇప్పుడు స్నాక్స్ టైం కూడా పెడుతుంటాము. అలాగని ఎప్పుడైనా తినడానికి కూడా మనం కూడా తింటూ ఉంటాం. అలాంటప్పుడు మనము జామ్ అనేది బయట ఎక్కువ కొనుక్కోకుండా ఇంట్లోనే సింపుల్గా ఫ్రూట్స్తోనే రెడీ చేసుకోవచ్చు. అది ఎలా అంటే, నేను ఒక మూడు యాపిల్స్ రెండు బీట్రూట్ తీసుకున్నానండి. ఇక్కడ మనం యాపిల్ బీట్రూట్ యూజ్ చేసి జామ్ అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేద్దాం. సో రెండింటిని చెక్కు తీసేసుకోవాలి. చెక్క అంటే మనకి ఇలా పైన పొట్టు మొత్తం తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా యాపిల్ను బీట్రూట్ను కట్ చేసుకొని పెట్టుకోవాలి. యాపిల్ బీట్రూట్ సపరేట్ సపరేట్ పెట్టుకోవాలి. మొత్తం కలర్ అయితే చేంజ్ అయిపోతుంది కదా, బీట్రూట్ పింక్ ఉంటుంది కదా. సో ఇలా పైన చెక్కు తీసేసి మొత్తం ఇవి విత్తనాలు ఏమేమి ఉంటాయో అవన్నీ తీసేసుకుని నీట్గా కట్ చేసుకోవాలి. యాపిల్ ముక్కలు మొత్తం ఇలా నీట్గా కట్ చేసుకొని పెట్టుకోవాలి. యాపిల్ అయిపోయాక బీట్రూట్ కూడా సేమ్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనకి బీట్రూట్ ఎంత హెల్దీయో యాపిల్ కూడా అంతే హెల్దీ అండి. సో ఇంత మంచి హెల్దీ ఫ్రూట్స్తో హెల్దీగా ఇంట్లోనే చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని ఆ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని ఇలా జాలి గిన్నె ఉంటుందిగా, జాలి గిన్నెలో యాపిల్ ముక్కల్ని పెట్టేసుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఆవిరికి ఉడికించుకోవాలి యాపిల్ ముక్కలు అనేవి మనం. చూసారు కదా, ఇవి కొంచెం ఉడకాలన్నమాట. కొంచెం కచ్చపచ్చగా అయితే ఉండొద్దు, మంచిగా ఉడికితే కనుక అవి కలర్ అయితే చేంజ్ అయిపోతాయి. చూడండి ఇప్పటికీ ఇందాకటికి ఇప్పటికి ఎలా ఉందో. సో ఇందులోనే మనం బీట్రూట్ ముక్కల్ని కూడా వేసి ఉడికించుకోవాలి. మనకి బూ బీట్రూట్ ఏంటంటే కొంచెం టైం పడుతుంది, యాపిల్ లాగా తొందరగా ఉడికిపోదు. ఆ నీళ్ళు మొత్తం ఉడికిపోతాయి అన్నమాట. బీట్రూట్కు అంత టైం పడుతుంది ఉడకడానికి. సో బీట్రూట్ కూడా ఉడికిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని యాపిల్ ముక్కలు అయితే చల్లగా అయిపోయాయి కదా, యాపిల్ ముక్కల్ని మిక్సీలో వేసేసి పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇంకొక గిన్నె పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసేసుకొని యాపిల్ పేస్ట్ వేసుకోవాలి. యాపిల్ ముక్కల పేస్ట్ ఉంటుంది కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. ఆ పేస్ట్ వేసుకొని కొంచెం దాన్ని పచ్చిదనం పోయే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. కొంచెం ఇది మనకి థిక్గా రావాలన్నమాట. ఈ పచ్చి పచ్చిగా ఉండేది మొత్తం పోయి కొంచెం ఇలా జెల్లు రూపంలో కొంచెం గట్టిగా అవ్వాలి. ఇప్పుడు ఇదే మిక్సీ జార్లో బీట్రూట్ను కూడా వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇప్పుడు ఇందులోనే బీట్రూట్ కూడా వేసేసుకొని రెండింటిని కలుపుకోవాలి. సో నేను బీట్రూట్ వేసే క్లిప్ అయితే ఎక్కడో మిస్ అయిపోయింది. సో బీట్రూట్ పేస్ట్ కూడా ఈ యాపిల్ పేస్ట్లో వేసేస్తే రెండు మనకు మిక్స్ అయిపోతాయి ఇలా. ఇప్పుడు కొంచెం మీకు టేస్ట్కి సరిపడా కొంచెం షుగర్ వేసుకోండి. షుగర్ తర్వాత కొంచెం లైట్గా సాల్ట్ వేసుకోండి. కొంచెం చిటికెడు చూపించాను కదా, సేమ్ అంతే వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం నిమ్మకాయ రసం అండి, ఇది ఫ్లేవర్ కోసం అన్నమాట. కొంచెం అండి, అది కూడా నిమ్మకాయ రసం కూడా పిండేసుకొని ఇది కొంచెం మనకి దగ్గరగా ఉడకాలి. మనకు ఇప్పుడు జామ్ అంటే బయట దొరికే షాప్లలో ఉన్నట్టుగా కరెక్ట్గా వస్తుందండి. చూసారు కదా, ఇంకా కొంచెం దగ్గర పడితే మనకు ఫ్రెష్ జామ్ అండి, ఇంట్లో సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. సో స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు బ్రెడ్ ముక్కలు తీసుకొని చల్లగైన జామ్ని దీనిపైన అప్లై చేసుకొని కట్ చేసుకొని తింటే అస్సలు సూపర్ ఉంటుందండి. బ్రెడ్ జాము ఎంత సింపుల్గా ఇంట్లో చేసుకోవచ్చా జామ్ అనేలా ఉంటుందన్నమాట. సో ఇలా మనం జామ్ ఇంట్లో ప్రిపేర్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే మనకు వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న డబ్బా తీసుకొని
డబ్బాలో మనం ఒక వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఈ జామ్ అయితే. వీడియో నచ్చితే.